కాజా తయారీ విధానాన్ని చూద్దామండి. నేను ముప్పావు కేజీ మైదా పిండిని తీసుకున్నాను. ఒక వన్ స్పూను బేకింగ్ పౌడర్ తీసుకున్నానండి. అందులోనూ మధ్యలో ఇలా సెంటర్కి ఇలా చేసుకొని వేసేయాలండి. వేసిన తర్వాత ఒక టూ గ్లాస్ ఆఫ్ వాటరు వేసేయాలి. కలపక ముందే వాటర్ వేసేయాలి. వేసేసిన తర్వాత అది బా చిన్న నురగలా వస్తుందండి. వచ్చిన తర్వాత దాన్ని అలాగనే ఉంచి ఒక టూ మినిట్స్, దాని తర్వాత ఆయిల్ త్రీ ఫోర్త్ గ్లాస్కి వేసానండి. ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. ఆ ఆయిల్ కూడా అందులో వేసేయాలి. వేసేసి ఒక టూ సెకండ్స్ అలా ఉంచిన తర్వాత అప్పుడు మొత్తం కలుపుకోవాలండి. బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఆల్మోస్ట్ మనం చపాతీ పిండి కలిపినట్టుగా సాఫ్ట్గా బాగా కలపాలి. మైదా కదండి, ఆల్మోస్ట్ సాఫ్ట్గానే వస్తుంది. బాగా కలిపేసి ఇంకా మనకి వాటర్ సరిపోతే కొంచెం చే ఇచ్చేసుకుంటూ చూసారా అలా రావాలి. దాని తర్వాత తడిబట్ట కొంచెం కప్పేసి ఉంచేయాలండి. ఉంచిన తర్వాత దాన్ని కొంచెం రోల్లా చుట్టేసి మనం ఇలాగా నలపాలన్నమాట. నలిపేటప్పుడు నలిపే విధానం చూడండి, పల్చగా అలా నలుపుకుంటూ రావాలి. పిండి వేసుకుంటూ మైదా పిండి వేస్తాము. మైదా పిండి వేస్తూ దాన్ని నలపాలి, ఎందుకంటే మనకి పల్చగా రావాలి. అలా నలుపుకుంటూ మొత్తం దాన్ని అంతా ఒక రోల్లా చుట్టేసి నలపాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా అలా తోసుకుంటూ ముందుకి బాగా నలపాలి. చూసారా, మళ్ళీ పిండి మధ్య మధ్యలో వేస్తూ ఉండాలండి. అది అంతవరకు వచ్చింది కదా, మా ప్లాట్ఫామ్ ఆ దీని వరకే ఉంది కనుక అంతవరకు. ఇప్పుడు చూడండి దాన్ని రోల్ చుడతారు. మధ్యలోని ఈ ఎడ్జెస్ కరెక్ట్గా రావు కదా, ఆ ఎడ్జెస్ రాని దగ్గర కట్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, నై నైఫ్తో నీట్గా లెవెల్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఆ పీసెస్ని మళ్ళీ వాటిని మధ్యలో వేస్తాం మనం. మళ్ళీ చూసారా పిండి ఎంత వాడుతున్నారో అంటే కాజా లేయర్ లేయర్స్లా ఉంటుంది కదా, ఆ పిండి వేయడం వల్ల దానికి అంటకుండా మొత్తం ఇది అవ్వకుండా నీట్గా వస్తుంది అనమాట. చూసారా, ఆ ఎడ్జెస్ని కట్ చేసిన దాన్ని ఆ మాత్రం గ్యాప్లో ఒక్కొక్కటి వేసేసుకోవాలి. చూడండి మొత్తం అలా వేసిన తర్వాత ఇంకా చిన్న పీసెస్ ఉంటే సైడ్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి దాన్ని ఫోల్డింగ్ ఎలా అంటే కొంచెం చివర కార్నర్ అలా తీసుకుంటూ, మరి కార్నర్ నుంచి మడత పెట్టకుండా అలాగ ఈ లెవెల్లో రావాలండి. ఆ మడత అనేది ఆ లెవెల్లో రావాలి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతే ఆ క్రాస్గా వెళ్ళిపోతుంది.
ఆ ఫోల్డింగ్లోనే ఉందండి చూడండి. అలా ఒక్కసారి అలాగ అయిన తర్వాత మరి అలాగా టైట్ రోల్ చుట్టుకోవాలండి. అంటే లూజ్ లూజ్ రాకూడదు, టైట్గా రోలు చుట్టాలి. అలాగా ఆ ఎడ్జెస్ కట్ చేసిన కూడా లోపలికి వెళ్ళిపోయి చూసారా. అలా అయిన తర్వాత మరలా మనం ఆ చివర ఇంకా థిక్నెస్ ఉంది కదా, మళ్ళీ అంటకుండా పిండి వేసుకుంటూ మళ్ళీ దాన్ని ఇచ్చేసి ముందుకు చేసిన తర్వాత మళ్ళీ దాన్ని నలపాలండి. ఆ ఎడ్జెస్లోనూ చాలా థిక్గా ఉంది కదా, దాన్ని ఇంకొంచెం బాగా నలపాలి చూసారా. అలా నలిపిన తర్వాతనే ఏదైనా చేయాలండి. దాన్ని ఈ ఎడ్జెస్లో చూడండి, ఇంకా దానికి చిన్న ఇది కూడా ఉంది. మళ్ళా పౌడర్ వేసుకుంటూ పౌడర్ వేస్తూ దాన్ని మళ్ళీ రోల్ చుట్టుకుంటూ మైదాయే వాడాలండి దానికి. ఆ ఎడ్జెస్లో చూడండి, మళ్ళీ మనం ఎడ్జెస్ అలా నీట్గా కట్ చేసేసుకోవాలి. దాన్ని సైడ్ పెట్టేసుకోండి, మళ్ళీ నెక్స్ట్ చేసేటప్పుడు యూస్ చేసుకుందాం. కొంచెం వాటర్ తీసుకొని ఆ ఎడ్జెస్లో చేత్తో ఇలా ఇలా అంటే అది మళ్ళా ఊడిపోకుండా, అంటే ఫోల్డింగ్ ఊడిపోకుండా ఉండడానికి తడి చేస్తామన్నమాట. అలాగా ఆ మాత్రం అలా చేస్తే తడి లేకుండా త దీనికేమో ఊడిపోకుండా ఉంటుంది. చాలా బాగా వస్తుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేస్తే కొంచెం అనిపిస్తుంది చూసారా, అది ఊడిపోదు. మళ్ళా దానిపైన కొంచెం పిండి ఇలాగ ఇచ్చేసుకుంటూ చూడండి, దానిపైన ఇలా పిండి ఆ కింద వేస్తూ పైన కూడా వేసుకోవాలి. పిండి వేసిన తర్వాత ఇలా రోల్లా చుట్టేసుకొని మళ్ళా అంటే మళ్ళీ అంటకుండా ఉండడానికి అనమాట, ఇదంతా అంటకుండా ఉండడానికి. ఇప్పుడు దాని మీద కూడా పిండి ఇలా రాసేసి అలా నొక్కుతూ దాన్ని మే ఇచ్చేయాలన్నమాట. ఒక్కసారి అలా నొక్కితే సరిపోతుంది. Clock wise anti clock wise లాగా ఒక్కసారి ఇటు అటు నొక్కిన తర్వాత ఎడ్జెస్ కొంచెం నీట్గా రా ఉండదు కనుక తీసేస్తాము. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు, అంటే ఒక ఇంచి ఇంచిన్నర సైజు చూసుకొని కట్ చేసేసుకోవాలండి. మొత్తం అన్నీ కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, అన్నీ కట్ చేసేసి అప్పటికే రోల్ లాగా నీట్గా బాగా వచ్చేసింది చూసారా. దాన్ని మధ్యలో వేలుతో ఇలా అంటూ అగో మనం చపాతీ పిండి నలుపుతాం కదా, ఆ కర్రతోనే అలా నలిపేయాలండి. అన్నీ అలానే చేసుకోవాలి, మొత్తం అన్నీ అలానే చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నాకు ఆల్మోస్ట్ ఒక సెవెంటీ కాజా వరకు అయిందండి ఈ సైజులో అయితే. అలా మొత్తం ఒక ప్లేట్లోను కూడాను ప్లేట్కి అంటకుండా కొంచెం మైదా పిండి వేసుకుతూ ఆ నలిపినవన్నీ పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత వేరే కళాయిలోకి ఒక అర లీటరు వాటర్ వేసి మరిగిన తర్వాత మా పంచదార, నేను కేజీ పంచదార వాడానండి. కేజీ పంచదార అలా వేలు మధ్యలో తీగ పాకం వచ్చేలాగా చూడండి. ఒక్కసారి ఆ పాకం చూడండి, ఆ పాకం వస్తే అది ప తీసి పక్కన పెట్టేసుకోవాలండి. అగో అలా రావాలండి పాకం. పాకం వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని మళ్ళీ వేరే కళాయిలో ఒక ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం మరగాలండి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ చేయాలండి, లేకపోతే మాడిపోతాయి. మరిగిన తర్వాత లేదంటే బాగా సిమ్లో పెట్టేసుకొని ఈ కాజాలు అందులో వేసుకోవాలండి. వేసిన తర్వాత అన్నీ వే కొంత ఎంతవరకు పడుతుందో అంతవరకు వేసేసుకున్న తర్వాత అవి ఇలాగా మనం కరిపే గరిటతోని ఇలా ఇలా అంటూ ఉండాలండి. ఎందుకంటే అవి అలా మీదకి రావాలి. చూడండి, నేను ఆల్మోస్ట్ ఇప్పటి వరకు స్టవ్ ఆఫ్లోనే ఉంది. చాలా సిమ్లో పెట్టేయాలి. తర్వాత పెట్టిన తర్వాత అది ఇలా పైకి రావాలన్నమాట. కాజాలన్నీ పైకి రావాలి. పైకి వచ్చిన తర్వాత బ్రౌన్ కలర్ రావాలండి కాజాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు దాన్ని వేయించాలి. అలా అంటూ ఉండాలండి, వదిలి వద్దు. అలా అంటూ ఉంటేనే అవి కింద ఉండేవన్నీ కూడా పైకి వస్తాయి. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చింది, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇంకా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం వేయించిన తర్వాత ఈ ఆల్రెడీ పాకం పెట్టుకొని ఉంచుకున్నాం కదండి, అందులో వేసేయాలి. వేసిన తర్వాత అవి ఇలా ఒక్కసారి కలిపి కిందకి పాకం పీల్చుకునేలాగా, ఎందుకంటే ఇవి ఆల్రెడీ వేడిగా ఉన్నాయి, పాకం కూడా గోరువెచ్చగా ఉంది. అలా పాకం పీల్చిన తర్వాత మనం సైడ్ పక్కనే బౌల్లోకి తీసుకోవాలండి. ఒక్కసారి చూడండి, నాకు ఇన్ని కాజాలు అయ్యాయి, ఎంత బాగా వచ్చిందో. దానిపైన కొంచెం ఇలాచీ పౌడర్ వేసి ఇలా ఇచ్చేస్తే సూపర్ అండి. ఇవి ఒక ట్వంటీ డేస్ వరకు చాలా బాగుంటాయండి. Yummy yummy tasty tasty.